Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక మంచి ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ఎవరైతే హెయిర్ బాగా ఊడిపోతుంది, రాలిపోతుంది, అలాగే అబ్బాయిలు బట్టతల సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు కూడా ఈ ఆయిల్ని ట్రై చేయండి. 100% మీ హెయిర్ చాలా చాలా బాగుంటుంది అనమాట. అలాగే చాలామంది చిన్న వయసులోనే తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈ ఆయిల్ బాగుంటుంది కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా మీరు ఒక చిన్న గిన్నెలోకి మీరు ఏదైతే ఆయిల్ యూజ్ చేస్తున్నారో ఆ ఆయిల్ని తీసుకోండి. అంటే కోకోనట్ ఆయిల్ కానీ, బాదం ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ ఏదైనా సరే మీకు ఇష్టమైన ఆయిల్ని అయితే కనుక మీరు ఎక్కువ తీసుకోండి. ఒకేసారి తయారు చేసుకోవచ్చు అనమాట దీన్ని. కాబట్టి ఒక 1 మంత్కో 2 మంత్స్కో అలాగా సరిపడా ఆయిల్ని అయితే కనుక తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి మీరు ఏం చేస్తారంటే ఆముదం ఉంటుంది కదా, ఆముదాన్ని మరీ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. కాబట్టి మీరు ఆయిల్ని ఎంతైతే తీసుకున్నారో దాంట్లో సగానికి ఆముదాన్ని తీసుకుంటే సరిపోద్ది అనమాట. అంటే ఒకవేళ మీరు కోకోనట్ ఆయిల్ని ఒక 4 స్పూన్లు తీసుకున్నారనుకోండి, ఆముదాన్ని ఒక 2 స్పూన్లు తీసుకోవాలన్నమాట. ఆముదం ఏంటంటే హెయిర్ బాగా పెరిగేలా చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే జుట్టు బాగా నల్లగా అవడానికి, అలాగే ఎవరైతే అమ్మాయిలు నుదుటి దగ్గర హెయిర్ లేదని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ ఆయిల్ చాలా బాగా ఉపయోగపడుతుంది ఆముదం. అలాగే అబ్బాయిల్లో కూడా బట్టతల సమస్య ఏదైతే ఉందో బట్టతల సమస్యని పోగొట్టేసి అక్కడ జుట్టు రావడానికి కూడా ఆముదం బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి అలాగే తెల్ల జుట్టు సమస్యను పోగొట్టేసి జుట్టు నల్లగా ఉండేలా చేయడానికి కూడా ఈ ఆముదం అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఆముదాన్ని అయితే కనుక యాడ్ చేసేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఈ రెండిట్లో ఆయిల్ని అయితే కనుక బాగా మిక్స్ చేసేసుకోండి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి ఏంటంటే లవంగాలు. లవంగాలు అయితే ఆయిల్ని బట్టి మీరు తీసుకోండి. కొంచెం ఆయిల్ ఉంది కాబట్టి 10 నుంచి 15 వరకు తీసుకోండి. అదే ఎక్కువ ఆయిల్ ఉందనుకోండి, మినిమం ఒక 20 నుంచి 30 వరకు లవంగాలు తీసుకొని ఇందులో వేసేసి ఉంచేసేయండి. ఇలా నానబెట్టిన తర్వాత మినిమం 2-3 డేస్ అలా ఉంచేయండి. 2-3 డేస్ వరకు మూత పెట్టేసి అలా ఉంచేసి ఆ తర్వాత నుంచి మీరు వడకట్టక్కర్లేదనమాట. డైరెక్ట్గా ఆయిల్ రాసుకుంటే సరిపోద్ది. లవంగాలు కిందకు ఉంటాయి అనమాట. అలా లవంగాలు ఉంచేసుకొని ఆయిల్ మాత్రం రాసుకోవచ్చు. లవంగాలు అనేవి జుట్టు బాగా పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఏంటంటే సిల్కీగా ఉంటుంది జుట్టు, నల్లగా అవుతుంది అనమాట. జుట్టు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఆయిల్ ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని 2 డేస్ తర్వాత నుంచి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా హెయిర్కి రాసేసుకొని మొత్తం కుదురు నుంచి చెవుల వరకు రాసేసుకొని తర్వాత చక్కగా ఒక 1 డే తర్వాత తలస్నానం చేస్తారనుకోండి, నిజంగా మీ జుట్టు చాలా చాలా పొడవుగా చక్కగా ఒత్తుగా పెరుగుతుంది, నల్లగా పెరుగుతుంది అనమాట. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.